భగవంతుడు ఆయన యజ్ఞకర్త, యజ్ఞభోక్త కూడా. యజ్ఞంలో అన్నీ చేసేసి ఆయన భోక్త ఆయనే. అలాంటి యజ్ఞభోక్త అయినటువంటి భగవంతుడు ఆ విధంగా నెయ్యిలో ముంచి సమర్పించేటువంటి హవిస్సులు ఏదైతే ఉంటాయో అవి ఎప్పుడు కూడా నాకు నిజంగా అంత సంతోషాన్ని కలిగించవు. నాకు ఆ ఆహారం ఏదైతే ఇస్తారో, ఆ నైవేద్యం ఏదైతే సమర్పిస్తారో దానివల్ల నాకు అంత సంతోషం కలగదు. ఎప్పుడు దేనివల్ల సంతోషం కలుగుతుందంటే నిస్పృహ ధర్మ మార్గ సంగతుడగు భూసురోత్తమ ముఖంబున వేట్క భుజించు. అంటే కోరికలు లేకుండా, ఆశలు లేకుండా, నిస్పృహతో, అంటే నిస్పృహత అంటే ఇక్కడ ఆ విధంగా కాదు, నైరాస్యంతో కాదు, అంటే నిస్సంగుడై ఎలాంటి తాదాత్మ్యం లేకుండా ఈ ప్రాపంచిక విషయాల పట్ల సంగతులకు భూసురోత్తమ ముఖంబున ఒక ఈసెటిక్ ఉంటాడు, తపస్సు ఉంటాడు. తపస్సు చేసుకోవటమే వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం, జీవిత లక్ష్యంగా ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ముఖం ద్వారా ఒక చిన్న అన్నం ముద్ద వెళితే అది ఒక గొప్ప నైవేద్యంగా నేను భావిస్తాను, అది నన్ను సంతుష్టుని చేస్తుంది అని చెప్తూ యజ్ఞయాగాల్లో వేసేటువంటి హవిస్సుల కన్నా తపస్సు చేస్తున్నటువంటి వ్యక్తి తన ముఖం ద్వారా, తన నోటి ద్వారా తీసుకున్నటువంటి ఒక చిరు ముద్ద కూడా నాకు అతి గొప్ప సంతృప్తిని ఇస్తుంది అని చెప్పి భగవంతుడు చెప్తున్నాడు. వీళ్ళెవరో చెప్తూ, మీరెవరో చెప్తూ ఈ సనక సనందన సనత్ కుమారులకి నేను భగవత్ భక్త పక్షపాతిని, భక్త ప్రేమికుడిని, నా భక్తులే నాకు సర్వస్వం, నా భక్తులే నా ఆస్తి అని భగవంతుడు చెప్తున్నాడు. ఎదురులేని యోగా మాయా వైభవంతో ఎల్లప్పుడూ ప్రసిద్ధుడైన నేను బ్రాహ్మణుల పవిత్రమైనటువంటి పాద పరాగాన్ని నవరత్న ఖచిత సువర్ణ కిరీటాన్ని ధరిస్తానంటున్నాడు అని చెప్తూ చెప్తూ ఇంకా చెప్తున్నాడు చూడండి. నేను వాళ్ళ యొక్క పాద పరాగాన్ని, వాళ్ళ యొక్క పాదధూళిని నా శిరస్సు మీద ధరిస్తాను, నా భక్తుల యొక్క పాదధూళిని నా శిరస్సు మీద ధరిస్తాను. నా పాదాల నుంచి ఉద్భవించినటువంటి గంగాదేవి, గంగామాత, ఆమె జలాన్ని తన తల మీద ధరించి తాను పవిత్రుడినయ్యానని చెప్పి శివుడు భావిస్తాడు. తర్వాత మిగతా దేవతలు కూడా ఆ గంగా నదిలో స్నానం చేసి తాము పవిత్రులమయ్యామని భావిస్తారు. ఆ గంగానది ఎక్కడి నుంచి పుట్టింది? నా పాదాల దగ్గర నుంచి పుట్టింది. భగవంతుడు తన గురించి చెప్తూ చెప్తున్నాడు. అయితే నేను ఎవరి పాదధూళిని నా శిరస్సు మీద ధరిస్తానంటే నా భక్తుల యొక్క పాదధూళిని నేను నా శిరస్సు మీద ధరిస్తాను. నా భక్తులు నాకెంత ముఖ్యమో, నా భక్తులు నాకెంత ముఖ్యమో అక్కడ భగవంతుడు చెప్తున్నాడు. ఎందుకంటే తన ప్రాణానికన్నా ఆయన ఎక్కువ భక్తుల ప్రాణానికి విలువనిస్తాడు అని కూడా అక్కడే అంబరీషోపాఖ్యం అది కూడా చెప్తారు ఆయన. యాక్చువల్లీ నేను నన్ను నేనుగా అంతగా ప్రేమించుకోను. లక్ష్మీదేవిని ఎప్పుడూ నాతో ఉండేటువంటి నా భార్య అయినటువంటి my divine consort లక్ష్మీదేవిని అంతగా ప్రేమించను, నా భక్తులను ప్రేమించినట్లుగా. ఎవరైతే నేనే జీవిత లక్ష్యంగా జీవితాన్ని వాళ్ళు నిర్వహించుకుంటున్నారో, నిరంతరం నన్నే స్మరిస్తారో వాళ్ళని ప్రేమించినట్లుగా నేను నన్ను కూడా ప్రేమించనని భగవంతుడు చెప్తున్నాడు.